Welcome to Sharada' Corner. మనము ఏ దేవుడి పూజ చేసినా ఆ దేవుడి మంగళహారతి పూజ ఆఖరణ పాడి కర్పూర హారతి ఇచ్చి ప్రదక్షిణాలు చేసి నైవేద్యం పెడితేనే ఆ పూజ పూర్తయినట్టు. మరి మనం ఇప్పుడు ఒకటి గణనాథుని మంగళహారతి పాడుకుందాం. మంగళమని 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 పాడరే, జయ మంగళమని పాడరే, మన గణనాథునికి జయ మంగళమని పాడరే. ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను. మంగళమని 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 పాడరే, మన గణనాథునకు జయమంగళమని పాడరే. కరివదన సదనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియ తనయునికి దివ్య మంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు జయమంగళమని పాడరే. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం. మంగళమని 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 పాడరే మన గణనాథునకు ప్రియమంగళమని పాడరే, మన గణనాథునకు శుభమంగళమని పాడరే మన గణనాథునకు. ఈ వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు.